ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో ఒక పెద్ద పడవలో ప్రయాణం చేస్తున్నారు. సో అప్పుడు ఆ కుక్కకి అసౌకర్యంగా ఉండబట్టి అది తెగ మురుగుతూ అల్లరి చేస్తుందన్నమాట. అప్పుడు తను చాలా విసుక్కున్నారు రాయలవారు. సో అప్పుడు ఏమన్నారంటే, ఈ కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కావట్లేదు అని చాలా విసుగ్గా ఉన్నారు రాయలవారు. అప్పుడు ఎవరి వల్ల కావట్లేదు కదా అని తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా మీరు అనుమతిస్తే నేను ఆ కుక్కని అదుపులో చేస్తాను అన్నాడు. అప్పుడు రాయలవారు సరే అన్నారు. అప్పుడు వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కను తీసుకుని పోయి నదిలో పారేశారు. కుక్కేమో ప్రాణభయంతో ఈత కొడుతుంది. కాసేపు అయ్యాక కుక్కని మళ్ళీ పడవలోకి తెప్పించాడు రామకృష్ణుల వారు. అంతే, కుక్క ఒక మూలకి పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకుని పడుకుంది. దాన్ని చూసి రాయలవారు ఆశ్చర్యపోయి, ఏం మాయ చేశావు రామకృష్ణ అని అడిగారు. అప్పుడు రామకృష్ణ పకపక నవ్వేసి, మహారాజా, ఈ లోకంలో అందరూ తనకున్న స్థితిని తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. అలాగే ఈ కుక్క కూడా చేసింది అంతే. నీటిలో పడేశాక అంతకు ముందు తనెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అని అర్థమయ్యి కుక్కకి జ్ఞానోదయం అయింది. అందుకే అది సైలెంట్గా అలాగా మొరగకుండా కూర్చుంది అన్నాడు. అలాగే మన పిల్లలకు మనము ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావడం లేదు. కాబట్టి కష్టం యొక్క విలువను సమాజంలోని ఎలా ఉంది అనేది, ఏమాత్రం సౌకర్యాలు లేకుండా ఏ సమాజంలో ఎక్కడైనా సరే ఏదైనా సొసైటీలో ఉంటే వాళ్ళు అడవిలో పడేసినా కూడా వాళ్ళు నిలదొక్కునేలాగా మనం పెంచాలి. అవన్నీ వారికి తెలియజేస్తూ పెంచితే వారి ముందు ముందు జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అందుకని పిల్లలకి అప్పుడప్పుడు మనం సౌకర్యాలు కల్పించకుండా ఉండడమే మంచిది. అప్పుడు వాడికి జీవితం గురించి అర్థమవుతుంది. అలా చేయడం వల్ల మనము వాళ్ళకి ముందు ఎలా జీవించాలి అనేది తెలియజేసిన వాళ్ళం అవుతాం. ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.